నమహా నమస్కారం ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏమంటే హిందువుల యొక్క ప్రధానమైనటువంటి పండుగ అది ఏదైనా ఉందంటే విజయదశమి అన్నదమ్ములు అక్క చెల్లెలు కుటుంబం అంతా కూడా కలిసి ఒక పది రోజులు పండుగగా జరుపుకునేటువంటి ఒక మహోత్తరమైనటువంటి దసరా పది రోజులు అద్భుతంగా పిల్లలకి కాలేజ్ స్కూల్ అన్ని లీవులే అద్భుతంగా ఉంటుంది ఈ పండుగ గురించి మనం కొంచెం డెప్త్గా కొంచెం విశ్లేషించుకుంటాం ఈ యొక్క ఎపిసోడ్లో మనం ఏం చేస్తున్నాం శరదృతువు ప్రారంభంలో వచ్చే పండుగ గనక ఈ పేరు శరన్నవరాత్రిగా వచ్చిందనమాట దీని అందరూ ప్రజలందరూ అంగరంగ వైభవంగా ప్రతి భక్తులు అంగరంగ వైభవంగా దీన్ని జరుపుకుంటూ ఉంటారు ఆశ్వీజ శుద్ధ పాఠ్యమి నుండి తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు పదో రోజు విజయదశమి కలిసి దసరా అంటారు ఈ దసరా ఈ దసరాత్రి అనే పదానికి వ్యవహారానికి ఈ దసరా అని చక్కగా మనకు హైందవ సంప్రదాయంలో వచ్చిందనమాట దీనికి మరో పేరు కూడా ఉంది దసహర అంటే అదే దసరా అయ్యిందని చెప్తూ ఉంటారు ఈ దసహరా అంటే ఏంటి దశ దోషాలను హరించే ఒక మంచి అద్భుతమైనటువంటి దినాలు కాబట్టి దీని దశహరా అని చెప్పడం జరిగింది ఇందులో ఆ దశ దోషాలు ఏంటి కామం క్రోధం క్రూరత్వం ద్వేషం దురాశ అసూయ ఆవేశం గర్వం మోహం స్వార్థం ఈ పది దుర్గుణాలని దశ హరించేటువంటి ఒక పర్వదినం కాబట్టి ఇది దసరాగా మారింది ఈ పది పాపాలకి మూలమేంటి అహంకారం నాకు అన్నీ తెలుసు అనేది మనలోని నిండి ఉన్న అంతశత్రులైనటువంటి ఆ గుణాలన్నింటినీ ప్రాళదోలి అహంకారం అజ్ఞానం మీద సాధించి విజయాలకు ప్రతీదిగా నిలబడుతుంది కాబట్టి అది విజయదశమిగా మారింది దసరాగా పిలువబడే ఈ పర్వదినాల్లో అమ్మవారిని అం అత్యంత భక్తి శ్రద్ధలతో ఊరు వాడ అద్భుతంగా చేసుకుంటూ ఉంటారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో అమ్మవారిని అలంకరిస్తారు నవరాత్రుల్లో దేవిని పూజిస్తే పది జన్మల పాపం పోతుందని పురాణాలు చెప్తున్నాయి దేవీ శరణవరాత్రుల్లో అధర్మంపై ధర్మం గెలిచినట్టు నిర్వచనలు ఉన్నారు ఈ పండుగ మొదటి మూడు రోజులు పార్వతీదేవికి ఇది బాగా గుర్తుపెట్టుకోండి తొమ్మిది ఎలా డివైడ్ అయిందో తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవికి తర్వాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వర్తిస్తారు ఈ సమయంలో పూజలు విద్యార్థులు తమ పుస్తకాలు ఉంచుతారు విద్యాభ్యాసంలో చక్కగా వారి యొక్క ఫ్యాక్టరీస్లో లేకపోతే పనిముట్లకో అన్నీ అన్ని వస్తువులకన్నిటికీ కూడాను వారి వాహనాలకు అన్నిటికీ కూడా పూజలు చేస్తుంటారు కొంతమంది బొమ్మ కొలువలు పెట్టుకుంటారు ఆలయాలకి అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు ఇలా ఒక్కొక్క అలంకారం చేస్తారు కదా ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేస్తారు మరి ఆ రోజుల్లో ఏ నైవేద్యాలు కూడా పెడతారు ఏ అలంకారం చేస్తారు అది కూడా తెలుసుకుందాం మొదటి రోజు శైలపుత్రిగా పాడ్యమి రోజు విశేష పూజలు చేస్తారు ఆ రోజు పాడ్యమి రోజున శ్రీ దుర్గాదేవిని చలిమిడి వడపప్పు పాయసంతో నైవేద్యం చేసుకుంటారు మరి రెండవ రోజు వచ్చేటప్పటికీ బాలా త్రిపుర సుందరి దేవిగా ఈరోజు కుమారి పూజ చేస్తారు విధి రోజు బాలా త్రిపుర సుందరిదేవి తీయటి బూంది శనగలు నైవేద్యం పెడుతుంటారు మూడవ రోజు గాయత్రి దేవి అన్ని మంత్రాలకు శక్తి అయింది గాయత్రి దేవి కాబట్టి మంత్రజపంతో చతుర్వేద పుణ్యం దక్కుతుందని ఆ రోజు గాయత్రి దేవికి రవ్వకేసరి పులిహోర నైవేద్యంగా పెడతారు నాలుగవ రోజు లలితాదేవి ముఖ్యంగా చెరుకు చెరుకుగడం ధరిస్తే దేవి అనుగ్రహం కోసం సుహాసిని పూజలు చేస్తుంటారు లలితా సహస్రనామం చేసి కుంకుమ అర్చన కూడా చేస్తూ ఉంటారు చక్కగా ఆ రోజు పొంగలి అన్నపూర్ణాదేవిగా ఉంటారు కాబట్టి పొంగలి పెడుతూ ఉంటారు ఐదవ రోజు సరస్వతీదేవి మూలా నక్షత్రం రోజు నడుస్తారు భక్తులు అగ్ని తిమిరాన్ని తొలగించడానికి ఉంటుంది ఈ లలిత పులిహోరను పెసర భూరలు కూడా దానికి పెట్టవచ్చు అని అంటారు ఆరో రోజు అన్నపూర్ణాదేవి ప్రాణకోటికి జీవనాధారం సాక్షాత్ పరమశివుడికే అన్నదానం చేసినటువంటి ఒక అమ్మ అలాంటి రోజు బెల్లం దాదాపు పంచదారతో చేసిన క్షీరాన్నాన్ని నివేద్యం చేయొచ్చు అంటారు తర్వాత ఏడవ రోజు మహాలక్ష్మిగా గజరాజు సేవిస్తుండగా అమ్మవారి దర్శనం కలుగుతుంది డోలాసురుడు అనే రాక్షసుని సంహరించి శరన్నవరాత్రులు మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ యోగాలు దక్కుతాయి ఆ రోజు అమ్మవారికి కొబ్బరి శనగపప్పు బెల్లము ఇవన్నీ కూడా పెట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి చక్కెర పొంగలి దద్యోదనం పులిహోర నైవేద్యం పెడితే చాలా విశేషంగా ఉంటుంది ఎనిమిదో రోజు దుర్గాదేవి దుర్గతను నివారించే పరాశక్తి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గాదేవి అమ్మను అర్చిస్తే శత్రుపీడ పోతుంది ఎర్రని వస్త్రం ఎర్రని అక్షంతలు అమ్మవారికి సమర్పించాలి ఎంత అద్భుతం తెలుసా ఆ రోజులో అమ్మవారికి ఆ దుర్గాష్టమి రోజు గారెలు నిమ్మరసం కలిసి అల్లం మొక్కలన్నీ పెడతారు అదే రోజు కొన్ని ప్రాంతాల్లో అద్భుతంగా దుర్గాష్టమి చాలా విశేషంగా చేస్తారు ఇంకో కొన్ని ప్రాంతాల్లో మన తెలంగాణ ప్రాంతంలో అయితే ఏం చేస్తారంటే సద్దులు సద్దుల బతకం అంటే చాలా విశేషం ఆ పూల వరుసలు అన్నింటినీ కూడా చక్కగా పెట్టి ఆ అమ్మలు అందరూ కూడాను చక్కగా సద్దులు తీసుకుపోయి అమ్మవారిని తయారు చేసి పూలతో చక్కగా ఆ నీళ్ళలో కలపడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది ఒక్కొక్క ప్రాంతీయ పద్ధతిగా ఒక్కొక్క రోజుగా ఇలా తొమ్మిదో రోజు మహిషాసుర మర్దిని నవరాత్రులు మొగ రూపం అంటారు అమ్మవారు విల్లు అంబు చేతులు పెట్టుకొని పుడి పెట్టేసుకొని ఆ యొక్క మహిషాసురుని సంహరిస్తున్నటువంటి రూపంలో మహోగ్ర రూపం అందుకే మహర్నవమి అని అంటారు దీన్ని కూడాను ఆరాధ ఈ అమ్మవారిని ఆరాధిస్తే భయాలన్నీ తొలగిపోతుంది ఆ రోజు అమ్మవారికి చక్ర పొంగలి పెట్టడం చక్ర పొంగలి పెట్టడం అనేది చాలా విశేషంగా చెప్పడం జరుగుతుంది అమ్మవారి యొక్క పదవ రోజు దేవి అమ్మవారికి చివరి అలంకారం మహా త్రిపుర సుందరి రాజరాజేశ్వరిగా అపరాజిత దేవిగా అనంత శక్తివంతమైనటువంటి శ్రీ చక్రానికి అమ్మవారి అధిష్టాన దేవత లలితా సహస్రనామంతో ఈలో చెప్పబడింది అందు ఏం చెప్పారు సుమేరు మధ్య శృంగస్థే నగర నాయిక అలాంటి అమ్మవారిని ప్రార్థన చేసుకొని అద్భుతంగా దసరా ఆ అద్భుతమైనటువంటి విజయదశమి రోజు విజయదశమి రాజరాజేశ్వరి అమ్మవారికి పులిహోర గారెలు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు ఇవన్నీ కూడాను ఆ అలంకారం ప్రసాదం అన్నారు మరి ఈ యొక్క నవరాత్రి యొక్క విశేషాలు ఏంటి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అనంటే పూర్వం దేవదానంలో పాలసముద్రం అధించేటప్పుడు అమృతం వచ్చింది ఈ శుభమృతాన్ని విజయదశమి కూడా వచ్చింది ఆ అమృతం వచ్చిన రోజే విజయదశమి ఇది రోజు శ్రవణ నక్షత్రం కలిసి ఆశ్వయుజ దశమికి విజయ సంకేతం ఉన్నది కాబట్టి అందుకే దీని విజయదశమి అని కూడా పేరు చెప్తారు ఏ శుభకార్య తిథి వార నక్షత్రం ఏమకంటే దుర్ముహూర్తం వర్జం ఏది చూడకుండా చేసే ఒక అద్భుతమైనటువంటి ముహూర్తం సంవత్సరంలో ఒక దినం అంటే అది విజయదశమి రోజే మీరు ఏ పని చేయండి వ్యాపారం చేయండి ఉద్యోగం చేయండి వ్యవహారం చేయండి ఇల్లు కట్టండి భూమి పూజండి ఏది చేయండి దీనికి ముహూర్తం చూడక్కర్లేదు ఏది లేదు ఆ రోజు అన్ని చేయొచ్చట ఎందుకంటే విజయమే దశమి ఆ రోజు విజయం ఉన్నటువంటి దశమి me ముహూర్తం అన్న కూడా అన్ని విచారించకుండా ఎవరిని విచారించక్కర్లేదు ధైర్యంగా ముహూర్తం చేసుకోవచ్చు ఈ పండుగ దినాల్లో బతుకమ్మ పండుగను అత్యంత వైభవంగా నిర్వర్తిస్తారు విజయదశమి నాడు ఉదయాన్నే ఏం చేయాలి మనం మరి విజయదశమి వచ్చేస్తుంది ఆ శరణాథులు కూడా చేయాలి కానీ విజయదశమి నాడు ఏం చేయాలి తలస్నానం చేసుకోవాలి మంచి కొత్త బట్టలు వేసుకోవాలి మందిరం అంతా చక్కగా తుడిచి ఇళ్ళంతా కూడా మామిడి తోరణాలతో పంట మంచి పూలతో అలంకారం చేసుకోవాలి గడపకు పసుపు కుంకుమ పూజా మందిరం ముగ్గులతో అలంకరించుకోవాలి ఎర్రని బట్టలు ధరించి పూజకు రాజేశ్వరి దుర్గాదేవి ప్రతిమలో విగ్రహమో పటమో మీకు ఏది ఉంటే మీ యొక్క పుస్తకమో మీ ఇంట్లో పనిముట్లు ఏమైనా అవే ప్రతి దానికి పూజ చేయండి ప్రతి వస్తువులోనూ అమ్మవారు ఉంటారట ప్రతి వస్తువులోనూ అమ్మవారు ఉంటారట ఆ నవరాత్రులు జరిపే కుమారి పూజలు సుహాసిని పూజలు తాంబూలాలు ఈ యొక్క ఇంటికి పిలిచి అందరికీ కూడా పసుబొట్లు ఇవ్వడం ఇవన్నీ కూడా చాలా గొప్ప విశేషమైనటువంటిది ఆ రోజు చక్కగా దీపారాధన తొమ్మిది ఒత్తులతో కూడిన నవలు అంటే తొమ్మిది రోజుల్లో ఏ ఒక రోజు మిస్ అయినా తొమ్మిది ఒత్తులు కలిపి ఆ రోజు ఒత్తితో దీపం వేయడం ఆరు గంటలకు పూజను ప్రారంభించి రాజేశ్వరి అష్టకం లలితా లలితాసహస్నామం దేవి కడ్గమాల సౌందర్య లహరి ఇలాంటి శ్లోకాలన్నీ కూడా చక్కగా చెప్పుకోవచ్చు ఏవి నాకు తెలియట్లేదండి ఈ శ్లోకాలవని కూడా శ్రీమాత్రే నమ అని ప్రార్థన చేయండి అన్ని కురిపించేస్తుంది అమ్మవారు అమ్మ చాలా మనం ఫస్ట్ మనకి ఏదైనా ఒక చిన్న దెబ్బ తాకితే ఏమంటాం కాళ్ళు కింద పడితే ఏమంటాం అమ్మా నరసం కదా మనం వేరే ఏది అనట్లేదు కదా ఆ అమ్మ ప్రతి అణు అణువులోనూ ఉన్న అమ్మకు మనం అందరూ కూడా విజయదశమి వస్తుంది అందరూ కూడా మీ జీవితంలో విజయాలు పొందాలి మరి ఈ విజయదశమి నాడు శ్రీశైలంలో విజయవాడ కనకదుర్గ దేవాలయంలో దర్శించుకోవచ్చు లేదా మీ స్థానికమైనటువంటి దేవాలయాల్లో దర్శనం చేసుకోవచ్చు కోటి కుంకుమార్చనలు జరుగుతుంటాయి లక్ష్యార్చనలు జరుగుతుంటాయి కుంకుమార్చన జరుగుతుంటాయి అన్నింటిలో అవకాశం ఉంటే ప్రార్థన చేయండి మీరు చూడండి ఈ పది రోజుల్లో మీరు పిలవకుండానే ఒక సుమంగళి మీ ఇంటికి మామూలుగా వచ్చేస్తుంటారు తెలియకుండానే అదే అమ్మవారి యొక్క అదృష్టం అని చెప్పొచ్చు మీ ఇంటికి వచ్చే ఆ సుమంగళిని సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టి కాలకు పారాన్ని రాసి పసుపు రాకి పెట్టి వాళ్ళకి పసుపుబట్టలు పెట్టి పండో తాంబూలం అవన్నీ ఇచ్చి వాళ్ళని మర్యాద చేయండి అమ్మవారే మిమ్మల్ని పరీక్షించడానికి మీరు పిలవకపోయినా ఏదో ఒక ముత్తైదు రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంటారు విజయదశమి నాడు ముఖ్యంగా చేయవలసిన పూజ ఇంకొకటి ఉంది ఏం పూజ సమీ పూజ ఈ సమీవృక్షం అంటే జమ్మి చెట్టు అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి పాండవులు వారి వారి ఆయుధాలని వస్త్రాలని పై ఇచ్చారు సమీవృక్షం ఏంటంటే ఇప్పుడు నేను వేసుకున్నాను చూసారా కరంగాళి మాల అంటున్నారు చూసారా ఈ కరంగాళియే జమ్మి చెట్టు ఈ యొక్క జమ్మి చెట్టు తొంభై ఏండ్ల వరకు అది జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏండ్ల తర్వాత నూట నలభై సంవత్సరాలలోపు ఇది కరంగాళిగా పరివర్తనం చెందుతుంది అంత పవర్ ఉంటుందన్నమాట ఈ యొక్క కరంగాళి మాలకి అదే చూసారా ఆ జమ్మికి ఆ జమ్మికి పూజ చేయడం పై దాచుతారట ఈ పాండవులు అందరూ కూడాను తిరిగి అజ్ఞాతవాసం పూర్తి చేసేంత వరకు ఆ వృక్షాన్ని పూజించి ప్రార్థించి తిరిగి ఆయుధాలను పొందుతారు అది అద్భుతం ఆ జమ్మికి పవర్ ఎలా వస్తుంది శక్తి జయించే శక్తి ఎలా వచ్చిందంటే కరుంగాళికి ఇదే అనమాట పాండవుల దగ్గర నుంచి కూడా ఇది వచ్చింది సో వస్త్రములు ఆ వస్త్రములు కూడా జమ్మి వృక్షం అని దాచారట అపరాజితాదేవి ఆశిస్సులతో కౌరవులపై విజయం సాధించారని పురాణాలు కూడా చెప్తున్నాయి అలాగే శ్రీరాముడు విజయదశమి రోజున అపరాజితాదేవిని పూజించి రావణుని సంహరించిన రోజు కూడా అదే రోజు కూడా కాబట్టి ఆ రోజు కూడా విజయదశమిని కూడా చెప్పారు మరి సమీ పూజ అనంతరం పాలపిట్టను చూస్తే ఆచారం కూడా ఉంది అందరికీ కూడా పాలపిట్ట చూడాలని మరి ఆ రోజు ఏం చేయాలి సమే సమయతే పాపం సమే శత్రునివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పి ఆ రోజు జమ్మి పూజ కూడా చేసుకుంటారు ఆ చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తూ పై శ్లోకాలని స్మరిస్తూ ఆ శ్లోకాన్ని రాసుకున్న చీటీలు లేదా మన యొక్క కోరికలు ఏదైనా ఉంటే దాన్ని తీసుకొచ్చి ఆ జమ్మి చెట్టుకి అందరూ పెడుతూ ఉంటారు ఇది కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో అదే అంత పవర్ఫుల్ అండి కరంగాళియే జమ్మి అంత అద్భుతం అండి ఈ శ్లోకం రాసుకున్న చీరలు అందరూ జమ్మి చెట్టుకు తగిలించి వారి వారి కోరికలు చెప్పి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేస్తుంటారు ఇలా చేయడం ద్వారా అమ్మవారి కృపతో పాటు శని దోష నివారణం జరుగుతుంది శమికి పూజ చేయడం వల్ల శని దోషం శమికి శని ఏం జరగడం అదే ఇక అద్భుతం ఆయన యొక్క వృక్షమే ఇది ఏం చెప్తాం దేహి మే బుద్ధి వైశం శని బాధ వినాశాయ ఘోర సంతాపహారినే కనకాలయ వాసాయ భూతనాదాయ తిన ఏం చెప్తున్నారు ఈ జమ్మి చెట్టుని పూజించి ప్రార్థన చేయడం ఏమిటో దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యౌ్వనం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే అని ఆ జమ్మి చెట్టుకి పూజ చేయడం జరుగుతుంది అందుచేత అసాధ్యం సాధ్యమయ్యే చేసుకునే ఒక అద్భుతమైనటువంటి దినం కాబట్టి విజయదశమి మీరు అందరూ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయంలో కొలువైనటువంటి జీవశాస్త్ర తిరుపతిలో జీవకోణ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా మీకు ప్రార్థన చేస్తున్నాను మీరందరూ తిరుపతికి వచ్చినప్పుడు మన యొక్క దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలో జీవకోణ అనే ప్రాంతంలో ఉంటుంది అందరికీ మళ్ళీ ఒక్కసారి విజయదశమి శుభాకాంక్షలు అందరూ కూడా సంతోషంగా ఉండండి మీ యొక్క ముఖంలో ఆ చిరునవ్వు పోకూడదని నేను మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను విజయవస్తువు